అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయన దిష్టిబొమ్మ దహనం చేశారు. మహిళా ఎమ్మెల్యేని కూడా చూడకుండా అగౌరవపరిచే విధంగా అసెంబ్లీలో రేవంత్ మాట్లాడడం దురదృష్టకరమని తెలిపారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి తాను మాట్లాడే భాషను చూసి తెలంగాణ సమాజం నవ్వుకుంటుందని తెలిపారు. మహిళలంటే కాంగ్రెస్ పార్టీ గౌరవం లేకుండా పోయిందని తక్షణమే revanth reddy సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
సబితా ఇంద్రారెడ్డి గారిని సునీత వల్ల వారిని ఇద్దరిని కూడా మరి మహిళల అగౌరవ పరిసరాలతో మాట్లాడిన డిప్యూటీ సీఎం వెంటనే.
ఇటు ఓయూలో కూడా revanth reddy దిష్టిబొమ్మ దహనం చేశారు బీఆర్ఎస్వీ విద్యార్థులు. సబితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ రహదారిపై revanth reddy దిష్టిబొమ్మ దహనం చేశారు. నిరసనకు అనుమతి లేకపోవడంతో విద్యార్థులను ఓయూ పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. రేవంత్ క్షమాపణ చెప్పకుంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు బీఆర్ఎస్వీ నాయకులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జరుగుతున్నారు. చందు, మొత్తానికి రేవంత్ క్షమాపణ చెప్పాలంటే అక్కడిక్కడే నిరసన అయితే కొనసాగుతుంది. ఏం చెప్తున్నారు బీఆర్ఎస్ నాయకులు? ఏం చెప్తున్నారు అటు బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తున్నారు?
సతీష్, ఈరోజు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో revanth reddy దిష్టి బొమ్మను దహనం చేయాలని kcr హైదరాబాద్ లోని పలు చోట్ల ఇప్పటికే revanth reddy దిష్టి బొమ్మను బీఆర్ఎస్ శ్రేణులు దగ్ధం చేస్తున్నారు. ప్రధానంగా ఈ రోజు అసెంబ్లీలో kcr మాట్లాడుతున్న సమయంలో కొన్ని సీఎం revanth reddy ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి కౌంటర్ గా సీఎం revanth reddy మాట్లాడుతూ సబితా ఇంద్రారెడ్డిపై ఆయన కామెంట్ చేశారు. ఏదైతే వెనక కూర్చున్న ఇద్దరు అక్కలు కూడా కాంగ్రెస్ ను ముంచి మీ దాంట్లోకి వచ్చారో వాళ్ళ మాటలు వింటే మీరు నష్టపోతారంటూ kcr ను ఉద్దేశించి revanth reddy చేసిన వ్యాఖ్యలతో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలోనే నిరసనలు తెలిపింది. పెద్ద ఎత్తున అసెంబ్లీ సమావేశాలను అడ్డుకుంది. ఈ నేపథ్యంలో సభను కూడా వాయిదా వేసి తర్వాత మళ్ళీ చర్చను ప్రారంభించారు. ఆ సమయంలో కూడా బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా అడ్డుకోవడంతో ఆ చర్చల ఆ నిరసనల నడుమనే అసెంబ్లీ ఆ ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం కూడా తెలిపి సభ వాయిదా పడింది. ఈ నేపథ్యంలో మీడియా పాయింట్ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఖచ్చితంగా సీఎం revanth reddy మొత్తం ఏదైతే సబితా ఇంద్రారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతున్నాయో వాటికి వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఇద్దరు ఎమ్మెల్యేలు సునీతా లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణలు చెప్తేనే ఖచ్చితంగా తాము కోరుకుంటాం అనేటువంటి హెచ్చరికలను కూడా వారు జారీ చేశారు. రేపు అవసరమైతే రేపు అసెంబ్లీలో మళ్ళీ అడ్డుకుంటామంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు మొత్తం అసెంబ్లీలో సెకండ్ సెషన్ అంతా కూడా చాలా రచ్చరచ్చగా మారిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో రేపు కూడా ఆందోళనలు కంటిన్యూ చేసే అవకాశం అని మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సీఎం revanth reddy దిష్టిబొమ్మలు దహనం చేయాలని కూడా ఇప్పటికే BRS party working president KTR పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇప్పటికే ఉస్మానియా యూనివర్సిటీతో పాటు మీర్పేట, అదేవిధంగా సిటీలో చాలా చోట్ల కూడా బీఆర్ఎస్ శ్రేణులందరూ రోడ్డు ఎక్కారు. ఈ నేపథ్యంలో రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇదే అంశంపై వాళ్ళు క్షమాపణ చెప్పాలని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబట్టే అవకాశం కనిపిస్తా ఉంది. నేపథ్యంలో రేపు అసెంబ్లీలో మళ్ళీ పెద్ద ఎత్తున గలాటా జరిగే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. Satish.
Thank you Chandu.
Meerpet corporation party ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జరిగిన సంఘటన గురించి మనమందరం చూస్తున్నాం. ముఖ్యమంత్రి revanth reddy గారు మా నియోజకవర్గం అమ్మలాంటి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి అసలు సబ్జెక్ట్ లేని విషయం, కేటీఆర్ గారు ఏదో మాట్లాడుతుర్రు, దానికి జవాబు ఇయ్యలేని సత్తా లేని ముఖ్యమంత్రి ఒక ఆడవాళ్ళని తిట్టి టాపిక్ని డైవర్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే ఈరోజు చూస్తున్నామంటే అది ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanth reddy. ఎందుకంటే మేము చాలామందిని చూసాం, చంద్రబాబు అయినా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయినా, కిరణ్ కుమార్ రెడ్డి అన్నా, రోసయ్య అన్నా, kcr గారు అన్నా ఒక హోదాగా ఉంటుండే. ఒక సీఎం అంటే ఒక హోదాగా ఉంటుండే. ఇప్పుడున్న సీఎం మాకు ఏం అర్థమైతే లేదు. ఆయన వాక్యాలు చూస్తుంటే అసలు సీఎం అనాలనా ఇంకేమనాలనో ఇంకా మాకు ఆ భాష కూడా మేము తీసుకోదలుచుకోలేదు, ఆ హోదాని మేము తగ్గించదలుచుకోలేదు. ఇప్పటికైనా చెప్తున్నాను, ఫస్ట్ మహిళనైతే గౌరవించండి, ఆ హోదా కన్నా మీరు విలువియ్యండి.
సభల యొక్క మర్యాద కానీ, పద్ధతులు కానీ, సంస్కృతిని కానీ ఈరోజు తుంగలో దొక్కుకుంటా రాష్ట్రం యొక్క అసెంబ్లీలో దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక మహిళా నాయకురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా పనిచేసి ఓటమెరగని నాయకురాలుగా ఈరోజు రాష్ట్రంలో తొలి మైగా.